నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒకే కుటుంబానికి సంబంధించి 264 మంది నకిలీ కువైటీలు అయితే పట్టుబడడం జరిగింది. అలాగే వీళ్ళు 50 సంవత్సరాల క్రితం కువైట్కి అయితే రావడం జరిగింది. ఒక Gulf దేశానికి సంబంధించిన ముగ్గురు అన్నదమ్ములు మనం చూసుకుంటే 50 ఏళ్ల క్రితం అయితే కువైట్కి రావడం జరిగిందనమాట. 50 ఏళ్ల క్రితం కువైట్కు వచ్చి ముగ్గురు అన్నదమ్ములైనా సరే కానీ వాళ్లకు సంబంధం లేనట్టు ముగ్గురు కువైటీల దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క తండ్రుల పేరు మార్చుకొని వాళ్ళే తమ తండ్రి అని చెప్పేసి వాళ్ళైతే కువైట్ పౌరసత్వం పొందడం జరిగింది. అలాగే ఆ యొక్క ముగ్గురు అన్నదమ్ములు మనం చూసుకుంటే 50 ఏళ్ల తర్వాత కువైట్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడే పెళ్ళిళ్ళు చేసుకొని ఉద్యోగాలు పొంది లగ్జరీ లైఫ్ అనుభవిస్తూ ఇలా వాళ్ళ యొక్క పిల్లలు వాళ్ళ యొక్క పిల్లలు మనవళ్ళు మనవరాలు అని చెప్పేసి ఒక పెద్ద వృక్షాన్ని అయితే వాళ్ళైతే మొత్తం అయితే ఇక్కడ స్థాపించడం జరిగిందనమాట. దీనివల్ల మొత్తం 264 మంది అయితే మొత్తం ఒక కుటుంబంలో ముగ్గురు తండ్రులు మొత్తం అయితే పట్టుబడడం జరిగిందనమాట. కువైట్ దేశవ్యాప్తంగా అధికారులు తనిఖీలు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఎందుకంటే కువైట్ పౌరసత్వాన్ని ఆ కాలంలో డబ్బులు ఇచ్చేసి లంచాలు ఇచ్చేసి పొందిన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారిని పట్టుకొని కువైట్లో ప్రజాధనాన్ని వృధా చేయకుండా నేరుగా కువైటీ ప్రజలకే చెందేట్టుగా అయితే ఈ యొక్క ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు చూసుకుంటే ఒకే కుటుంబంలో 264 మంది అయితే పట్టుపడడం జరిగిందనమాట. వాళ్ళు కువైట్లోనే వివిధ రంగాలలో ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేటు రంగంలో కానీ పనులు చేస్తూ మంచి డబ్బు సంపాదించుకుంటూ ఆస్తులు అవన్నీ ఇక్కడే కువైట్లో ఉన్నాయన్నమాట. కానీ వాళ్ళ యొక్క మూలాలు మనం చూసుకుంటే ఒక Gulf దేశంలో ఉన్నాయని చెప్పేసి అధికారులు కనిపెట్టారు. ప్రస్తుతం వారందరి పౌరసత్వాలు రద్దు చేసి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.